క్రీస్తునందు ప్రియులారా, భూమి మీద కానీ పరలోకమందు కానీ పాతలలోకమందు కానీ సమస్త సృష్టి కూడాను దేవుని మూలంగానే పుట్టింది. పరలోకములో కోటాను కోట్ల దేవదూతలైన, భూమి మీద ఉన్న 84 లక్షల జీవరాశులైన, భూమి మీద ఉన్న 850 కోట్ల మంది ప్రజలైన దయ్యములు కూడాను దేవుని మూలంగానే పుట్టాయి. బైబిల్లో ఒక మాట వ్రాయబడి ఉంది, ఆయన లేకుండా ఏది కూడాను కలగలేదు, కలిగినది ఏది కూడాను ఆయన లేకుండా కలగలేదు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. కానీ బైబిల్లో దేవుని మూలంగా పుట్టనివి, దేవుని మూలంగా కలగనివి బైబిల్ గ్రంథములో మూడు విషయాలు ఉన్నాయి. ఆ మూడు విషయాలు ఈరోజు మనము తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఆ మాట ఎక్కడ ఉంటుందంటే ప్రియులారా, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 16 వచనము దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి ప్రియులారా.
లోకంలో ఉన్నదంతయు,
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు.
అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు,
చాలమ్మా, అవి లోక సంబంధమైనవి.
అవి లోక సంబంధమైనవి.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ వాక్య భాగము కాస్త లోతుగా మనము ఆలోచించగలిగినప్పుడు అప్పుడే చెప్పినట్లుగా భూమి మీద కలిగిన ప్రతిదీ కూడాను దేవుని మూలంగానే కలిగాయి, దేవుడు మూలంగానే పుట్టాయి. దేవుడు లేకుండా ఏది కూడా పుట్టలేదు. అది మొక్క కావచ్చు, గడ్డి కావచ్చు, అది పువ్వు కావచ్చు, అది ప్రతి అణువణువు కూడాను దేవుని మూలంగానే కలిగినవి. కానీ ఇక్కడ మూడు కనబడుతూ ఉన్నాయి. ఈ మూడు దేవుని వలన కలిగినవి కావటండి, దేవుని వలన పుట్టినటువంటివి కావటండి. లోకములో ఉన్నదంతయు నేత్రాస అన్నాడు, శరీరాస అని చెప్పాడు, జీవపు డంబము అని చెప్పాడు. ఈ మూడు పరలోకమందున్న కన్నతండ్రి అయినటువంటి దేవుని మూలమున పుట్టలేదట, దేవుని బట్టి ఈ మూడు కలగలేదు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఆ మూడింటిలో మొట్టమొదటిగా మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రియులారా, శరీరాశ. ఈ శరీర ఆశ అన్నటువంటిది ఇది లోక సంబంధమైనదని చెప్పాడు. ఇది దేవుని మూలంగా పుట్టినటువంటిది కాదు అన్నాడు.
ఇది లోక సంబంధమైనది తప్ప దేవుని మూలమున పుట్టినటువంటిది ఈ శరీరాశ కాదు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. చాలామంది పిల్లల శరీరం గురించి లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నారు, వేలకు వేల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నారు. ఎంత తిన్నా ఈరోజు ఈ శరీరానికి ఆశ తీరదన్నమాట. బైబిల్లో మనము చూడగలిగినప్పుడు మొదటి పేతురు 2వ అధ్యాయము ప్రియులారా 11 వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించుడి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ భూమి మీద మనము యాత్రికులై ఉన్నమాట. ఈ భూమి మీద మనము పరదేశులై ఉన్నాం. అంటే ఈ దేశం మన దేశము కాదు, మన సొంత దేశము, మన సొంత పట్టణము, మన సొంత ఊరు, మన సొంత ప్రాంతము ఈ భూమి కాదండి. ఈ భూమి మీద మనము కేవలము పరదేశులుగా వచ్చాం. ఎందుకంటే మన దేవుడు, మన తండ్రి పరలోకములో ఉన్నాడు. తన స్వరూపము తన పోలికలో పుట్టినటువంటి పిల్లలైనటువంటి మనము ఈ లోక సంబంధులము కాము. ఈ లోకము, ఈ భూమి ఇది శాశ్వతము కాదు, ఇది మన సొంత దేశమే కాదు. దేవుడు ఉన్న మహాలోకమే మన సొంత దేశము, మన సొంత ప్రాంతము గనక ఈ భూమి మీద మనము కేవలము పరదేశులుగా మాత్రమే వచ్చాం. రెండవదిగా మనమట యాత్రికులై ఉన్నాం. అంటే మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. తల్లి గర్భము పుట్టినది మొదలుకొని ఈ రోజు వరకు మనము ప్రయాణం చేస్తూ ఉన్నాం. అలా ప్రయాణం చేస్తూ చేస్తూ మరణము పేరుతో ఆత్మ దేవుడున్న మహాలోకానికి చేరిపోవాలి. గనుక మనమంతా ప్రయాణికులు. మనం ఈ లోకములో పర్మనెంట్గా ఉండవలసినటువంటి వరం కాము గనుక మీ ఆత్మకు విరోధంగా ఏమైతే పోరాడుతూ ఉన్నాయో ఆ శరీర ఆశను మీరు విసర్జించండి అన్నాడు. రెండవదిగా ప్రియులారా, నేత్రాశ. మొట్టమొదటిగా మనము దేని గురించి తెలుసుకున్నాం చెప్పండి అమ్మా? శరీరాశ గురించి తెలుసుకున్నాము. ఎందుకంటే ఈ లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి పరలోకమందున తండ్రి వలన పుట్టినవి కావు, ఇది కేవలము లోక సంబంధమైనవే అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్నాయి. కనుక తండ్రి వలన పుట్టనిది, లోక సంబంధమైనది. రెండవదిగా ఏంటంటే ప్రియులారా, నేత్రాశ. అంటే చూసింది తినాలి, చూసింది ఆశించాలి, చూసింది తెచ్చుకోవాలి, చూసి తప్పు చేయాలి, చూసి దానికి ఆకర్షితులై ఈరోజు ఎంతోమంది పాపములు అపరాధములో పడిపోతూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి దేవుని వల్లరా, చూసిన ప్రతిదీ కూడా మంచిది కాదు, చూసిన ప్రతిదీ కూడా మంచివి కావు, చూసిన ప్రతి దానిని కూడా మనం తినాలి, అనుభవించాలని ఆలోచించకూడదు.
చూడడము తప్పు కాదు, కానీ చూసే విధానములో మంచిగా చూస్తున్నామా చెడుగా చూస్తున్నామా అనేటువంటిది ఆలోచించాలి. ఒకవేళ నీ యొక్క నేత్రములు అభ్యంతరము కలుగజేసినట్లయితే నీవు వాటిని పెరికివేయుము, తీసి పడే అని కూడాను పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్నాయి. గనక ఈ నేత్రాస అనేటువంటిది కూడా చాలా భయంకరమైనటువంటి పాపము అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. బైబిల్ గ్రంథములో మనం చూడగలిగినప్పుడు నేత్రాసత ప్రియులరా, మన ఆది తల్లి హవ్వ ఏ విధంగా పాపములో పడిపోయిందో ఈరోజు ఒక వాక్యాన్ని మనము ధ్యానిద్దాం. ఆదికాండము 3వ అధ్యాయము 6వ వచనము మనము చదవగలిగినప్పుడు ప్రియులారా, స్త్రీ ఆ వృక్షమును ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదునై ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తను ఇచ్చెను, అతడు కూడాను తినెను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనందరికీ తెలుసు, దేవుడు తన ఒక స్వరూపము తన పోలికలో ఆదము అవ్వలను నిర్మించి ఏదెను తోటలో దేవుడు పెట్టడం జరిగింది. ఏదెను తోటలో దేవుడు పెట్టిన తర్వాత తోటలో ఉన్నటువంటి వృక్ష ఫలములు నిరభ్యంతరముగా తినవచ్చు, కానీ తోట మధ్య ఉన్నటువంటి మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములు మాత్రము తినకూడదు, తిను దినమున నిశ్చయముగా చచ్చిపోతావని దేవుడు ఆదికాండము 2వ అధ్యాయములో కరాఖండిగా ఆజ్ఞాపించినప్పటికీ హవ్వ దేవుని ఆజ్ఞను అతిక్రమించి 3వ అధ్యాయములో ప్రియులరా, దేవుడు ఏమైతే తినవద్దని చెప్పాడో ఆ పండ్లను ఆవిడ తిని అపరాధములో పాపములో పడినట్లుగా మనము చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని వల్ల హవ్వ పాపములో పడిపోవడానికి గల కారణం ఏంటంటే, ఆమె పండ్లు చూసినప్పుడు ఆమె తన కళ్ళకు ఆ పండ్లు ఎలా కనిపించాయంటే ప్రియులారా, ఆహారమునకు మంచిదిగా కనిపించిందట. దేవుడు ఏమని చెప్పాడు? మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములు తింటే నీవు చచ్చిపోతావు అని చెప్పాడు. ఏమంటే తింటే చనిపోయేటువంటి పండ్లు ఆహారానికి మంచిగా ఉంటాయా? మంచిగా ఉండవు కదా. నిజమండి, మనకు చంపేది ప్రతిదీ కూడాను మన కంటికి మన కళ్ళకు మంచిగానే కనబడతాయి, కానీ చనిపోతామన్న సంగతి చాలామందికి తెలియదండి. కానీ ప్రియులారా, ఇక్కడ ఆమె చూసినప్పుడు ఆ వృక్ష పండ్లు ఎలాగున్నాయంటే ఆహారమునకు మంచిగా ఉన్నాయటండి. ఆహారమునకు మంచిగా ఉన్నాయి కదా అని ఆవిడ తిన్నది ప్రియులారా, ఆమె పాపం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా ఆమె కన్నులకు అందమైనవిగా కనబడుతున్నాయటండి.
ఆమె కన్నులకు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములు ఎలాగున్నాయంటే చాలా బ్యూటిఫుల్గా, చాలా అందంగా కనబడుతున్నాయి. అందుకే ఆవిడ ఆశించింది, తిన్నది, పాపం చేసింది. మూడవదిగా వివేకమిచ్చు రమ్యమైనవిగా కనబడుతున్నట్టండి. వివేకమిచ్చు రమ్యమైనవిగా కనబడుతున్నందున ఆమె ప్రియులరా ఆ ఒక మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను కొన్ని తిని తనతో పాటు తన భర్తని కూడాను తినిపించినట్లుగా మనం చూస్తాం. దాని తర్వాత ఏం జరిగింది? ఆవిడ పాపం చేసింది, దేవుడు వచ్చాడు, వారిని చప్పించాడు. ఏదెను తోట నుండి దేవుడు వారిని వెలివేసినట్లుగా, వెంటేసినట్లుగా ప్రియులారా మనము చూస్తూ ఉన్నాం. గనక తినడానికి చాలా రమ్యముగా, మంచిగా, ప్రియులారా అందముగా కనబడింది. తిన్న తర్వాత పాపం చేసింది, తన భర్తని తినిపించింది, ఇద్దరు కూడా శాపానికి లోనైపోయారు. చక్కటి జీవితాన్ని కోల్పోయి ప్రియులరా ఏదెను తోట నుండి బయటికి వెలివేయబడ్డారు. కనుక ఈ నేత్రాస అనేటువంటిది చాలా భయంకరమైనటువంటి పాపము అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అందుకే యోబు అంటాడు, కన్యకను నా కండ్లతో ఎలా చూచుదును అని యోబు గారు ప్రియులరా తన కండ్లతో యోబు గారు నిబంధన చేసినట్లుగా మనం చూస్తాం. కనుక మన కళ్ళతో మనం నిబంధన చేసుకోవాలి. చూడడానికి చాలా అందంగా రమ్యముగా కనబడవచ్చేమో కానీ, అది మంచిగా ఆహారముగా కనిపించవచ్చేమో కానీ అది విషముగా మారుతుంది, మనకు నాశనం చేస్తుంది అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. గనుక ప్రియులరా నేత్రాస అనేటువంటిది చాలా భయంకరమైనటువంటి పాపం. నేత్రాసతో ప్రియులరా అపవాదైన సాతానుడు ఆదము హవ్వలను పాపములో పడగొట్టినట్లుగా మనం చూస్తాము. ఈ నేత్రాస అనేటువంటిది పరలోకమందున్న తండ్రి వలన పుట్టినవి కావు కానీ అపవాది వలన పుట్టినవి, అది లోక సంబంధమైనది అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. మూడవదిగా ప్రియులరా అందులోనే ఏమని వ్రాయబడి ఉంటుందంటే ప్రియులరా జీవపు డంబము.
జీవపుడంబము.
మూడవదిగా ఏంటంటే ప్రియులరా జీవపు డంబము.
జీవపుడంబ.
లోకములో ఉన్నదంతయు నేత్రాస, శరీరాస, మూడవదిగా ప్రియులరా జీవపు డంబం.
జీవ జీవ
ప్రియమైనటువంటి దేవుని వల్లరా అప్పుడే చెప్పినట్లుగా ఈ భూమి మీద మనము పరదేశులుగా వచ్చాం. ఈ భూమి మీద మనము యాత్రికులుగా ఉన్నాం. బైబిల్లో ఒక మాట వ్రాయబడింది, నీ జీవము ఏ పాటిది, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారు అని చెప్పాడు. గనుక మన జీవము ఏ పాటి చెప్పండి? కొంతసేపే కనబడి అంతలోనే మనం మాయమైపోతాం. మన ఆవిరి లాంటి వారం, నీటి బుడగ లాంటిది మన జీవితం.
ఏ క్షణము ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు మనము మాయమైపోతామో తెలియదు, ఎప్పుడు మన గుండె ఆగిపోయి చచ్చిపోతామో మనకి తెలియదండి. కనుక ప్రియులారా, మనము ఈ లోకములో డంబముగా ప్రవర్తించకూడదు. నాకంటే ఇంకెవరు లేర్రా, నాకే డబ్బు ఉంది, నాకే ఇల్లు ఉంది, నాకే ఉద్యోగం ఉంది, నాకే వ్యాపారం ఉంది, నాకు లక్షల కోట్లు ఉన్నాయి, ఇంకా నేనంటే నేనేరా, ఇంకా నాతో ఎవరు పనికిరారా అని చాలామంది చాలా డంబముగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ బైబిల్ చెప్తుంది, నీ జీవము ఏపటిది, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారే. కనుక పాపం, జీవపు డంబం అనేటువంటిది కూడా ఒక పాపం ప్రియులారా. ఈరోజు చాలామంది జీవపు డంబముతో ఈరోజు విర్రవీగి దేవునికి తిరుగుబడి చేస్తూ ఈ లోకములో చాలామంది ప్రియులారా దేవునికి అయిష్టులుగా బ్రతుకుతూ దేవునికి చాలామంది బాధపరిచేవారు ఉన్నారు. బైబిల్లో మనం చూడగలిగినప్పుడు యాకోబు పత్రిక 4:16 వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది, ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయమంతయు చెడ్డది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఎవరైతే డంబముగా ప్రవర్తిస్తూ ఉన్నారో, ఎవరైతే అతిశయిస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రెస్టేజ్గా ఈ లోకంలో విర్రవీగి బ్రతుకుతున్నారో ఇటువంటిది చెడ్డది, ఇది మంచిది కాదు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఎందుకు మంచిది కాదు, ఎందుకు చెడ్డదైపోయిందని ఆలోచించినప్పుడు ఈ లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇది తండ్రి వలన పుట్టినది కాదు గనక చెడ్డది, ఇది లోక సంబంధమైనది గనక దేవుని దృష్టికి చెడ్డది గనుక మనలో ఎటువంటి డంబము కానీ ఎటువంటి అతిశయము కానీ ఏ మాత్రం కూడా ఉండకుండా మనకు మనమే తగ్గించుకొని బ్రతకాలి. ఈ లోకములో యేసుక్రీస్తుల వారు ఎప్పుడైనా ఎక్కడైనా డంబముగా ప్రవర్తించాడు చెప్పండి? తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు, తన్ను తాను తగ్గించుకొని యేసుక్రీస్తు వారు బ్రతికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మనము కూడాను మనకు మనము తగ్గించుకొని మనము బ్రతకాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. ఇటువంటి డంబికులు దేవుని దగ్గర వెళ్ళలేరు, ఆ దేవుని సన్నిధిలో నిలబడలేరు అని కూడాను దేవుని యొక్క లేఖనమందు దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కీర్తన గ్రంథము 5 అధ్యాయము 5 వచనములో ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉన్నది. డాంబికులు నీ సన్నిధిని నిలువనేరరు. ఎవరైతే డాంబికులు, ఎవరైతే అతిశయిస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రెస్టేజ్గా ఫీల్ అవుతూ ఉన్నారో, ఎవరైతే మా అంతటిని ఇంకా ఎవరు లేరు అని విర్రవీగిపోతున్నారో అటువంటి వారు దేవుని సన్నిధిలో నిలవలేరు, అటువంటి వారు పరలోక రాజ్యములో ప్రవేశించలేరు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, లోకములో ఉన్నదంతయు నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము, ఇవి పరలోకమందు తండ్రి వలన పుట్టినవి కావు గనుక ఈ మూడు మన జీవితములో ఏమాత్రం కూడాను ఉండకూడదు.
నీలో శరీరాశ ఉన్నట్లయితే శరీరాశని విసర్జించు. నేత్రాశ ఉన్నట్లయితే యోబులాగా నిబంధన చేసుకో. జీవపు డంబం ఉన్నట్లయితే అతిశయించకుండా నిన్ను నీవు తగ్గించుకొని రిక్తునిగా ఈ భూమి మీద బ్రతుకు. లేకపోతే నరకానికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. గనక ఈ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.